Good morning. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ విషయం గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. ముఖ్యంగా లైఫ్లో ఎవరమైనా కానీ ఏదో ఒకటి సాధించాలి, బాగా బతకాలి, బాగా ఉండాలి అనే స్టార్ట్ చేస్తాం కదా. అంటే లైఫ్లో మనం కోరుకున్న దాన్ని అచీవ్ చేయాలి, అద్భుతంగా బతకాలి అనే స్టార్ట్ చేస్తాం. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత అనిపిస్తూ ఉంటుంది, అది ఒక నెల కావచ్చు, సంవత్సరం కావచ్చు, నాలుగు సంవత్సరాలు కావచ్చు, అరే తప్పు చేశానేమో, ఈ డెసిషన్ తీసుకోకుండా ఉండాల్సిందేమో, ఈ కోర్స్ చదవకుండా ఉండాల్సిందేమో, ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వకుండా ఉండాల్సిందేమో అనే డౌట్ వస్తుందండి. అప్పుడు ఏం చేయాలి? వెనక్కి పోవాలా, పూర్తిగా వదిలేయాలా, కంటిన్యూ చేయాలా, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలా? ఈ విషయం చాలా మందిని ఇబ్బంది పెట్టే విషయం. మీకు తెలుసు, ఎవరికైతే వాడు నచ్చిన దాన్ని తీసుకొని, అంటే నచ్చిన కోర్సుని సెలెక్ట్ చేసుకొని, నచ్చిన పనిని సెలెక్ట్ చేసుకొని మొదలు పెడతాడో వాడు ఒక రేంజ్కి వెళ్ళిపోతారు. ఎందుకు? ఇష్టమైంది కదా, కష్టమని అనిపించదు, చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పక్కవాడు చెప్పాడని, మంచి ప్యాకేజ్ వస్తుందని, లేకపోతే అక్కడ జీతం బాగుంటుందని, అక్కడ వాతావరణం ఏదో బాగుంటుందని మనకి నచ్చని దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు చాలామంది. నచ్చని దాన్ని సెలెక్ట్ చేసుకోవటంతో మొదలవుతుంది టార్చర్. మన మనసే, మన అంతరాత్మే మన మీద ఎదురు తిరుగుతూ ఉంటుంది, దాడి చేస్తూ ఉంటుంది. దాన్ని సమాధానం పరచుకోలేము, బయట ఉన్న పరిస్థితులకి అడ్జస్ట్ అవ్వలేము. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి ఈ సమస్య ఎదురవుతుందండి. మిగిలిన చోట్ల ఏం చేయాలనేది తర్వాత ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఈ ఎపిసోడ్లో చదువుకుంటున్న కుర్రవాళ్ళు, అంటే కొత్తగా కోర్స్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. పొరపాటున ఎవడో చెప్పేశాడని, మీకు సివిల్ ఇంజనీర్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఇంజనీరింగ్ చాలా బాగుంది, కానీ ఈరోజు సివిల్ ఇంజనీరింగ్కి పెద్దగా డిమాండ్ లేదు, బయట వెళ్ళి ఎండలో కూర్చోవాలి, ఏ కన్స్ట్రక్షన్ కంపెనీలో జాయిన్ అయినా కానీ పదిహేను ఇరవై వేలు మించి ఇవ్వట్లేదు, బయట ఎక్కడ అవకాశాలు లేవు, కాబట్టి కంప్యూటర్ సైన్స్ తీసుకోరా బాబు, కంప్యూటర్ సైన్స్ అయితే ఇమ్మీడియట్గా కనీసం పాతిక యాభై వేల్లో కెరీర్ స్టార్ట్ చేయొచ్చు, జస్ట్ కోడింగ్ నేర్చుకోవడమే కదా అని చెప్పారని చెప్పి చాలామంది కంప్యూటర్ సైన్స్ తీసేసుకుంటారు. తీరా అక్కడికి వెళ్ళాక వీడి ఇంట్రెస్ట్కి అది అగేనెస్ట్గా ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ ఇష్టం ఉండదు, ఆ కోడింగ్ చేస్తుంటే తలనొప్పి వస్తూ ఉంటుంది, చిరాకు వస్తూ ఉంటుంది, ఫోకస్ పెట్టలేడు, ఇంకా వీడిని వీడు తిట్టుకోలేడు, పక్కవాడిని తిట్టలేడు, ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది పాపం బలవంతంగా కంటిన్యూ చేసేస్తూ ఉంటారు. కొంతమంది అక్కడితో ఆపేసి లక్కీగా ఛాన్స్ ఉంది కాబట్టి వేరే బ్రాంచ్లోకో షిఫ్ట్ అయిపోతూ ఉంటారు, వేరే కెరీర్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ విషయంలో మనం ఏమేం పొరపాట్లు చేస్తున్నాము, ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ ఒకసారి చూద్దామా? ఇలాంటి సిట్యువేషన్ లైఫ్లో అందరికీ వస్తుందండి.
కొంతమందికి అయితే ఎర్లీ స్టేజ్లోనే వచ్చేస్తుంది, కొంతమందికి చదువు అయిపోయిన తర్వాత వస్తుంది. ఇక్కడ జెన్యూన్గా కొన్ని టిప్స్ అయితే చెప్తాను, అవి ఫాలో అయితే ఈ సమస్య నుంచి బయటపడిపోవచ్చు. ముందు ఇప్పుడు చదువుతున్న కోర్స్, దానివల్ల వస్తున్న ఇబ్బంది, వీటి గురించి మీ మీద ఒక క్లారి మీకు ఒక క్లారిటీ ఉండాలండి, పక్కా క్లారిటీ ఉండాలి. అలాగే ఈ ఇబ్బందులకి పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా అంటే మీ లెవెల్లో, అంటే ఒక కోర్స్ చదువుతున్నాము పర్వాలేదు, మైండ్ సెట్ మార్చుకొని ఈ కోర్సుని కంటిన్యూ చేద్దామా, నేను చేయగలనా, బుర్రకి ఎక్కుద్దా, రేపటి రోజు ఈ కోర్స్ బేస్డ్ జీవితాంతం ఉద్యోగం చేయాలి కదా, చేయగలనా అనేది ఒక్కసారి నిజాయితీగా, ఇది ఏ కౌన్సిలరో నాలాంటి వాడో అమ్మా నాన్న చెప్పేది కాదండి, మనకు మనమే ఎవరికి వాళ్ళే చెప్పుకోవాలి. సో చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మన పిల్లలకి ముఖ్యంగా షేర్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ పిల్లలకి, లేకపోతే ఫ్రెండ్స్ పిల్లలు కొత్తగా ఎడ్యుకేషన్లోకి వెళుతున్నారు అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. అయితే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి అని చెప్పాం కదండి. ప్రశ్నించుకున్న తర్వాత ఒక స్పష్టమైన అవగాహనకి రావాలండి. ఇక్కడ అవగాహన అంటే ఆ వయసుకి అవగాహన సరిపోదు కాబట్టి కుటుంబంలో అమ్మ నాన్న పెద్దలు ఇంకెవరైనా మెంటార్స్ ఉంటే వాళ్ళు, టీచర్స్ హెల్ప్ తీసుకోండి. ఇవి కూడా దొరకని పక్షంలో మంచి కెరీర్ కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు మాలాంటి వాళ్ళు. వాళ్ళల్లో ఒక మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళటం ద్వారా వాళ్ళు మీకు పక్కాగా మంచి గైడెన్స్ అయితే ఇస్తారు. అలాగే ఓ సబ్జెక్ట్ తీసేసుకున్నారు, స్వతహాగా ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదు అనుకుందాం. ఇంట్రెస్ట్ లేకపోవడం అంటే ఎంత చదివినా కానీ అది అర్థం కాదండి. ఒకవేళ అర్థమైనట్టు అనిపించినా గుర్తుండదండి. అంటే చదివే పరిస్థితి సానుకూలంగా ఉండదు, చాలా దారుణంగా ఉంటుంది అన్నట్టు, అది కూడా చూసుకోండి. అలాగే ఏదైనా ఒక పని ఇష్టంగా చేస్తే దానికోసం ఎంత కష్టపడినా ఎన్ని గంటలు దాని మీద కూర్చున్నా కానీ కష్టం అనిపించదండి, బాగుంటుంది. తక్కువ కష్టపడినా ఎక్కువ మార్కులు వస్తూ ఉంటాయి. అదే బలవంతాన చదివితే, ఇష్టం లేనిది చదివితే వస్తాయా మార్క్స్? రావు, సబ్జెక్ట్ కూడా బుర్రకెక్కదు, రేపటి రోజు ఉపయోగపడదు. సో మరి మొదటి సంవత్సరం ఇప్పుడు జాయిన్ అవుతున్నారు వీళ్ళంతా, ఈ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే జాయిన్ అయిపోయారు, ఫర్ ఎగ్జాంపుల్ జాయిన్ అయిపోతూ ఉంటారు కదా, మొదలైపోయినాయి కదా అడ్మిషన్స్, జాయిన్ అయిపోయారు. మొదట్లోనే ఒక క్లారిటీ తెచ్చేసుకోండి. మొదటి రెండు మూడు నెలలు టైం ఉంటుంది మనందరికి కూడా, ఇక్కడే క్లారిటీ తెచ్చేసుకోండి. ఈ కోర్స్ మీకు ఫిట్ అవుద్దా అవదా, ఇబ్బంది పెడుతుందా, పెడితే ఏం చేయాలి అనేది చూసుకోండి. ఓకే, ఈ కోర్స్ మానేస్తాను, కాలేజ్ మానేస్తానని తేలిగ్గా చెప్పేస్తాం, కానీ నెక్స్ట్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అది మాత్రం ఉండాలండి. ప్లాన్ బి ఖచ్చితంగా ఉండాలి. అంతే తప్పించి ఈ కోర్సు మానేస్తాను, ఈ కాలేజ్ మానేస్తాను అంటే చదువు లేకపోతే దేనికైనా పనికొస్తామా? జ్ఞానం, నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఈ చదువుని ప్రేమించండి. I mean మీకు నచ్చిన దాన్నే ప్రేమించండి, నచ్చిన కోర్సుని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్లాన్ బి మాత్రమే కాదు, వీలైతే ప్లాన్ సి కూడా పెట్టుకోండి. అంటే నా ఉద్దేశం, ఒక కోర్సు మీకు నచ్చిన కోర్సు చదువుతూ ఉండండి, దాన్ని ఇష్టపడండి, ఇష్టపడేలాంటి కోర్సునే తీసుకోండి. సేమ్ టైం ఇది దీంతో పాటు ఇంకొకటి కూడా, ఇది కాకపోతే ఇంకొకటి కూడా జీవితంలో పనికొచ్చేలా ఉండాలి అనుకోండి. For example, suppose computer science చదువుతున్నారు. ఈరోజు ప్రపంచం అంతా కూడా డిజిటల్ మార్కెటింగ్ చుట్టూ తిరుగుతోంది అనుకుందాం. మీరు నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ అనేది మంచి అవకాశం కల్పిస్తుంది. చదువుకునే వయసులోనే మీ computer science related digital activities కాబట్టి ఇవన్నీ కూడా సమ్ క్యాన్వా దగ్గర నుంచి అడోబ్ ఫోటోషాప్ దగ్గర నుంచి చిన్న చిన్న టూల్స్ ఉన్నాయి, సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. అవి నేర్చేసుకుంటే కాస్త చేతికి పని దొరుకుతుంది, నాలుగు రూపాయలు సంపాదించుకునే అవకాశం దొరుకుతుంది. ఎంత పేదరికంలో ఉన్నా, ఎంత డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్నా ఇలాంటివి మొదలు పెడితే, ముందైతే మొదలు పెట్టండి, ఖర్చు ఏమీ అవదండి. నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఖర్చు అయిపోయే కోర్సులు ఉన్నాయి, అవే ఫ్రీగా ఇచ్చే కోర్సులు ఉన్నాయి. రెగ్యులర్గా నా హ్యాండిల్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. సో అవన్నీ అన్నీ కాకపోయినా నాలుగైదైనా నేర్చుకోగలిగితే ఖచ్చితంగా ఈజీగా సెటిల్ అయిపోతాం. ఈసీనా సిఎస్సినా ఏది తీసుకుంటే మంచిది అంటున్నారు నయాబ్ మన ఫాలోవర్స్లో. ఈసీఈ గొప్పది, సిఎస్సి గొప్పది అని మనం తేల్చలేమండి. దేని ప్రత్యేకత దానిదే. మీరు గొప్ప నేను గొప్ప అన్నట్టుంది ఇది. మీ గొప్పతనం మీది, నా గొప్పతనం నాది. ఎందుకంటారా, ఈరోజు సుందర్ పిచాయ్, సత్యనాదెళ్ల ఇలాంటి వాళ్ళు ఈసీఈ చేసి కంపెనీ సీఈఓలు అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈరోజు ఈసీ జనరల్ ట్రెండే చెప్తున్నాను. ఒక క్యాంపస్ ప్లేస్మెంటే చూసుకుంటే కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి ఎక్కువ ప్లేస్మెంట్లు ఉంటాయి, ఈసీకి ఆ తర్వాత ప్రిఫరెన్సే ఉంటుంది. ఈ కంప్యూటర్ సైన్స్లో కూడా రకరకాల తోకలు వచ్చేసినాయి కదండి, ఏఐ, ఎంఎల్, డేటా సైన్స్ ఇలాంటివి చాలా వచ్చేసినాయి. వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇచ్చాక ఈసీఈకి వెళ్తున్నారు కాబట్టి క్యాంపస్ ప్లేస్మెంట్లు తగ్గినాయి. అంతే తప్పించి ఈసీఈ ఎప్పుడూ చిన్నది కాదు. ఏ కోర్సు ఏ కోర్సు కంటే కూడా చిన్నది కాదు. మీరు దేన్నైతే మనస్ఫూర్తిగా ఇష్టపడ్డారో అది సూపర్ కోర్స్ అన్నట్టు. సో మీరు ఆర్ట్స్ ఇష్టపడినా, కామర్స్ ఇష్టపడినా, మేనేజ్మెంట్ ఇష్టపడినా కానీ తప్పేమీ కాదు, నష్టం లేదండి. చాలామందిని చేస్తున్న పొరపాటు ఏంటంటే అందరూ ఇదే తీసుకుంటున్నారు, ఎక్కువ మందికి ఇది తీసుకుంటేనే జాబ్ వస్తుంది, ఎక్కువ ప్యాకేజీలు దీనికే వస్తున్నాయి కాబట్టి ఇదే తీసుకోవాలి అనేది బుర్రలోంచి తీసేయాలండి. అందరికీ అది ఫిట్ అవ్వదు. ఏదో పాత సామెత ఒకటి ఉంది, కథ ఉంది చూడండి, అన్ని రకాల జంతువుల్ని చెట్టు ఎక్కమని, ఆ చెట్టు ఏదైతే ఏ జంతువు అయితే స్పీడ్గా ఎక్కి దిగిందో వాళ్లే ఛాంపియన్ అన్నట్టుగా ఉంటుంది. సో ఇది పెట్టుకోవద్దు. ఒక కోర్సు మంచిది అనేది ఏమీ లేదు.
ఆ కోర్సు మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైంది ఏదైనా మంచిదే, ఏదైనా. కానీ ఆర్ట్స్ తీసుకొని గొప్ప జర్నలిస్టులు అయిన వాళ్ళు ఉన్నారు, అదే ఆర్ట్స్ తీసుకొని గొప్ప లాయర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కామర్స్ తీసుకొని గొప్ప బిజినెస్ మ్యాన్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కంప్యూటర్ సైన్స్ తీసుకొని గొప్ప వాళ్ళు అవుతున్న వాళ్ళు ఎలాగూ ఉన్నారు. సో ఇది కేవలం పాతిక వేలు యాభై వేలు జీతానికి సంబంధించిన ఇష్యూ కాదు, జీవితానికి సంబంధించిన ఇష్యూ ఇది. మరి మీ జీవితాన్ని మీరు ఎలా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నారు? ఓ పాతిక యాభై వేలు జీతం వస్తే చాలా, అదే జీవితమా అంటే సెక్యూరిటీ కోరుకోవటంలో తప్పేమీ లేదు. మొదట్లో అందరం కోరుకుంటాం, కానీ తర్వాత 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 ఆలోచించండి ఒక్కసారి, అరే పొరపాటు చేశానా, నష్టపోతున్నానా అని మీకు డౌట్ రావచ్చేమో. ఆ రోజు కూడా ఒకసారి మనసులో పెట్టుకొని మంచి డెసిషన్ తీసుకోండి. ఇప్పుడు ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో పెట్టండి, మన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి కదండి, అవి కూడా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. Thank you, bye bye.